చికెన్ పికిల్ కోసం ఒక కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బాగా వాష్ చేసుకొని అలాగే లాస్ట్ ఒక సాల్ట్ కూడా వేసుకొని వాష్ చేసుకోవాలి. తర్వాత ఈ వాష్ చేసిన చికెన్లో సాల్ట్ ఒక స్పూను, పసుపు ఒక స్పూను, ఆయిల్ ఒక స్పూన్ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు ఇందులో వాటర్ అసలు వేయకండి, ఇందులో చాలా వాటర్ వస్తుంది చికెన్ నుంచి. బాగా దగ్గరికి అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. చికెన్ పికిల్ కోసం మసాలా తయారు చేసుకుందాం. రెండు ఇంచుల దాకా దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. కొంచెం ఒక టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకొని ఒక మెత్తగా పొడి చేసుకోవాలి. కొంచెం బరకున్నా పర్వాలేదు. తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. మరొక ప్యాన్లో ఒక పావు కేజీ వరకు నూనె వేసుకోవాలి. ఒక్కో కప్పు అనమాట. మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఈ చికెన్ పికిల్ కోసం ముక్క అనేది బాగా ఎండబెట్టినట్టు కాకుండా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే నానిన తర్వాత ముక్క కొరకలేము, చాలా గట్టిగా ఉంటుంది. ఇందులో ఒక త్రీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం బాగా దంచుకొని ఫ్రెష్గా వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. వీటితో పాటు కొంతసేపు అనేవి ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూపించే విధంగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం తయారు చేసుకున్న స్పైసెస్ ఉన్నాయి కదా, అవన్నీ యాడ్ చేసేయాలి అందులోని. అలాగే ఉప్పు ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే నాలుగు స్పూన్ల వరకు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి పూర్తిగా. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ నిమ్మకాయలని రసం తీసుకొని అవి చల్లారిన తర్వాత దానిలో వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఒక గ్లాస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. గ్లాస్ బౌల్లో అయితే బాగుంటుంది. సో ఇలా గ్లాస్ బౌల్లో ఉన్న ఒక రెండు రోజుల వరకు అలా వదిలేసేయాలి మూత పెట్టేసి. రెండు రోజుల తర్వాత తింటే బాగుంటుంది చికెన్ పికిల్.